Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారు కదా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది చూడండి, ఈరోజు ఈ వీడియోలో అయితే ఇదిగోండి, ఇది నెక్ మోడలు. ఈ మోడల్ నెక్ బ్లౌజ్ అయితే బ్లౌజ్ మొత్తం కాదు కానీ ఓన్లీ నెక్ వరకే లోడ్ పైపింగ్ వేసి ఈ నెక్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే మనం ఇదిగోండి లైనింగ్ని కట్ చేసి చూపిస్తున్నాను. ఇక్కడ lining round neck marking first అయితే మీరు ఎంత రౌండ్ నెక్ అయితే మార్కింగ్ వేసుకుంటారో అంతా మార్క్ చేసుకున్న తర్వాత ఇలా ఈ డిజైన్ అయితే ఇలా మార్క్ చేసుకోవాలి. అంటే కట్ వర్క్ పైన కట్ వర్క్ వచ్చింది కదా, నెక్ దగ్గర షోల్డర్ మీద రాకుండా చూడండి ఇక్కడ ఇలా కరువు అనేది రావాలి. చూడండి ఇట్లా బయట వైపుకి ఒక హాఫ్ ఇంచు పెట్టేసేసి ఇలా రెండు కరువులు మార్కింగ్ వేసుకోండి. ఈ షోల్డర్ మీద స్ట్రైట్గా వేసేసుకోండి, బాగుంటుంది. ఓకేనా? షోల్డర్ దగ్గర ఫోల్డింగ్లా లేకుండా స్ట్రైట్గా నెక్ వచ్చేస్తుంది. కిందకు వచ్చేసరికి స్కాలప్ డిజైన్ వస్తుంది. ఈ విధంగా మార్కింగ్ వేసుకొని కట్ చేసుకోండి నేను చూపిస్తున్న విధంగా. చాలా బాగుంటుందండి. ఇది లోడ్ పైపింగ్ వేసి ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది అయితే మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను, చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో నచ్చితే ఖచ్చితంగా అయితే మరి లైక్ చేయండి. ఇలా నెక్కుని కట్ చేసేసుకోవాలి, లైనింగ్ అయితే కట్ చేసుకోవాలి. లైనింగ్ కట్ చేసిన తర్వాత మనం దీనికి క్యాన్వాస్ అటాచ్ చేయాలి. క్యాన్వాస్ ఎలా అంటే ఇదిగోండి, వన్ సైడు అది గమ్ ఉంటుంది, అతుక్కుంటుంది కాబట్టి మనం ఇలా ఫోల్డింగ్ వేసేసుకొని దీన్ని అయితే కరెక్ట్గా నెక్ ఎంతైతే వస్తుందో మెడ చుట్టూ ఒక మార్కింగ్ అయితే వేసుకోండి. లోపల వైపు మనం రౌండ్ కట్ చేసుకోవాలి, అందుకని చెప్పి నేను ఇలా మార్కింగ్ వేస్తున్నాను. లేదు మీరు ఐరన్ లేకపోతే కనుక మీరు ఏం చేస్తారంటే ఇలా స్టిచ్చింగ్ వేసేసుకోవచ్చు. డైరెక్ట్గా మనం నెక్కి అటాచ్ చేసేసుకోవచ్చు, స్టిచ్చింగ్ వేసేస్తే సరిపోతుంది. ఇలా రౌండ్ ఎక్స్ట్రా మళ్ళీ పైన 2 ఇంచెస్ లేదా 1.5 ఇంచెస్ అలా ఉంచుకొని కట్ చేసుకోండి. ఇలా రౌండ్గా లోపల వైపు ఎక్స్ట్రా ఉంచి కట్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమవుతుంది కదా? ఈ విధంగా అయితే క్యాన్వాస్ రెడీ చేసిన తర్వాత ఇప్పుడు మనం లైనింగ్కి అటాచ్ చేయాలి. అది ఎలా అంటే ఇదిగోండి, ఇది ఫస్ట్ అయితే మనం మెయిన్ ఫ్యాబ్రిక్, ఇది బ్లౌజ్ పీస్ అండి, శారీలో పీసు. దీని మీద కనపడుతుందో లేదో చెక్ చేసుకోవాలి. పైకి ట్రాన్స్పరెంట్గా ఉంటే కనుక మనం లైనింగ్ మళ్ళీ లైనింగ్ పెట్టి అటాచ్ చేయాలి. నేనైతే దీనికి లైనింగ్ అటాచ్ చేయట్లేదు, డైరెక్ట్గా క్యాన్వాస్ అటాచ్ చేశాను చూడండి. ఇదిగోండి, ఈ విధంగా అయితే మనం లైనింగ్ అండ్ క్యాన్వాస్ రెండు కలిపి ఇలా ఐరన్ చేసుకుంటే గమ్ము అతుక్కుంటుంది, క్యాన్వాస్ అతుక్కుపోతుంది. ఈ విధంగా అతికించిన తర్వాత మనం దీన్ని అయితే కట్ చేసుకోవాలి.
లోపల ఎక్స్ట్రా పీసు కట్ చేసుకోవాలి. ఓకేనా? దీనికి మీరు సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, బ్లౌజ్ పీసు ట్రాన్స్పరెంట్గా అంటే పల్చగా ఉన్నప్పుడు మనం ఏం చేయాలి అంటే ఇక్కడ లోపల క్యాన్వాస్ ఉంది కదా, క్యాన్వాస్ మీద మళ్ళీ లైనింగ్ అటాచ్ చేయాలి. ఇదిగోండి, ఇక్కడ కనపడకుండా లైనింగ్ అటాచ్ చేసి అప్పుడు మనం బ్లౌజ్ పీస్ని అటాచ్ చేసి పైపింగ్ అటాచ్ చేసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ వేసుకోండి. అర్థమైంది కదా? ఇప్పుడు ఇదైతే పైపింగ్ థ్రెడ్ రెడీ చేస్తున్నానండి. ఇలా క్రాస్ పీస్ కట్ చేసుకోవాలి.
ఇది ఎందుకంటే మనం లోడ్ పైపింగ్ వేసుకోవాలి కాబట్టి, లోడ్ పైపింగ్ ఇన్విజిబుల్ పైపింగ్ వేసి స్టిచ్ చేస్తాం కాబట్టి ముందే మనం పైపింగ్ థ్రెడ్ని అయితే రెడీ చేసుకోవాలండి. ఇది మీకు ఈ వీడియో కనుక క్లారిటీగా లేకపోతే, ఇందులో కనుక మీకు వీడియో సరిగా పైపింగ్ వేయటం అర్థం కాకపోతే piping, load piping, invisible piping ఏ మిషన్ మీదైనా సరే ఎలా వేసుకోవాలి అనేది అయితే వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయండి, చూడండి. ఓకేనా? ఇలా థ్రెడ్ని మిడిల్లో పెట్టేసి ఇలా స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఖర్చు అయితే కట్ చేసుకోవాలి. సరిపడా మనం స్టిచ్ వేసి ఖర్చు ఉంచేసి మిగతాది కటింగ్ చేసేసేయండి. ఇప్పుడైతే లైనింగ్కి ఈ విధంగా అటాచ్ చేయాలి. చూడండి, థ్రెడ్ వైపు ఈ లెఫ్ట్ సైడ్ పెట్టేసేసి పాదం పక్కన థ్రెడ్ పక్కనే స్టిచ్చింగ్ పడేలాగా వేసుకోవాలి. ఇక్కడ చూడండి, అసలు మెయిన్ ఇక్కడే మనకి ఈ కట్ వర్క్ అనేది కరెక్ట్గా రావాలి అంటే కనుక చూడండి, డీస్తో నేను మార్కింగ్ వేస్తున్నాను కదా, ఇట్లా అది లైన్ వేస్తున్నానండి. కరెక్ట్గా షేపు తిప్పడం కోసం అయితే దాన్ని మార్కింగ్ వేసాను. మనం కట్ చేసాం కదా, కటింగ్ చేసిన దగ్గరేనండి, విడిగా కాదు. దానికి ఖర్చు కొంచెం ఎక్కువ పెట్టాను. ఇక్కడ వచ్చేసరికి కొద్దిగా ఖర్చు ఎక్కువ పెట్టుకొని కరువు షేపు ఇట్లా నేను చూపిస్తున్న విధంగా ఇలా అయితే స్టిచ్ చేయాలి. ఇట్లా మనం వేసుకుంటేనే మనకి లోపలికి ఫోల్డింగ్ అయిన తర్వాత కరెక్ట్గా వస్తుంది. అంటే దీన్ని మళ్ళీ పైన మెయిన్ ఫ్యాబ్రిక్ వేసి స్టిచ్ చేసి దాన్ని రివర్స్ వేస్తాం కదా, రివర్స్ వేసినప్పుడు కరెక్ట్గా రావాలి అంటే కనుక మనం ఫస్ట్ అటాచ్ చేసేటప్పుడే దాన్ని కరెక్ట్ షేప్ అయితే స్టిచ్చింగ్ చేయాలి. ఇక్కడ చూడండి, పాదాన్ని పైకి లేపి థ్రెడ్ని కరెక్ట్గా ఇలా పక్కకు తిప్పేసేయాలి స్ట్రైట్గా. ఎందుకంటే ఇక్కడ స్ట్రైట్గా రావాలి, ఈ మూల మీద వచ్చేసరికి నీట్గా రావాలి అంటే కనుక మనం దాన్ని పక్కకి పైపింగ్ థ్రెడ్ని పక్కకు తిప్పి స్టిచ్ వేయాలి. అప్పుడే మనకి అది పర్ఫెక్ట్గా వస్తుంది ఫినిషింగ్ అనేది. ఓకేనా? ఈ విధంగా అయితే కరువు షేప్ అనేది మనం స్టిచ్చింగ్ వేసుకోవాలి. చూడండి, అర్థమవుతుంది కదా. ఇక్కడ ఖర్చుని పక్కకి నెట్టుతున్నాను. ఇది లేదంటే ఖర్చు మీద పడిపోయింది అనుకోండి, మనం రివర్స్లో వేసినప్పుడు నీట్గా రాదు, ఖర్చు పైకి వచ్చేస్తుంది. ఖర్చు కనపడకుండా పక్కకి నెట్టేసి థ్రెడ్ పక్కనే స్టిచ్ పడేలాగా వేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా అయితే ఇలా స్టిచ్ వేసేసిన తర్వాత ఇప్పుడు మనం దీన్ని మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టేసి రివర్స్లో స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ కరువు షేప్ దగ్గర స్టిచ్చింగ్ చేసాం కదండి, అది ఫోల్డ్ అవుతుంది మనకి. ఇదిగోండి నేను చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ రివర్స్లో వేసినప్పుడు ఖర్చు అనేది లోపలికి వెళ్ళిపోకుండా ఉండాలి, కరెక్ట్గా రావాలి అంటే ఇక్కడ ఇలా కత్తిరితో కటింగ్స్ పెట్టుకోవాలి. లేదంటే మనం దాని మీద స్టిచ్ వేసేటప్పుడు ఆ ఖర్చు అనేది స్టిచ్చింగ్లో పడుతుంది, మళ్ళీ రివర్స్ వేసినప్పుడు ఖర్చు అనేది పైకి వస్తుంది. అందుకని మనం ఇలా కత్తిరితో ఘాట్స్ అయితే పెట్టేసేసి పైన ఇప్పుడు స్టిచ్ వేసుకోవాలి. ఈ రెండు సమానంగా అడ్జస్ట్ మిడిల్లోకి రావాలి. లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ సమానంగా రావాలంటే ఇలా పక్కన సైడ్ స్టిచ్ వేసుకోండి, లేదంటే పిన్స్ పెట్టేసుకోండి, సరిపోతుంది. ఇక్కడ ఇప్పుడు ఈ ఫస్ట్ వేసిన స్టిచ్చింగ్ ఉంటుంది, మనం పైపింగ్ వేసాం కదా, ఆ పైపింగ్ స్టిచ్ ఉంటుందండి. స్టిచ్చింగ్ మీద మనం స్టిచ్ వేసుకుంటే ఇక్కడ సరిపోతుంది. రివర్స్లో వేసినప్పుడు మనకి పైపింగ్ థ్రెడ్ ఎక్కడ అనేది కనిపించదు కదా, క్లాత్ రివర్స్లో ఉండేసరికి. కాబట్టి మనం ఏం చేయాలంటే ముందు స్టిచ్చింగ్ వేసాం కదా, పైపింగ్ థ్రెడ్ అటాచ్ చేసిన స్టిచ్చింగ్ కనపడుతుంది పైన క్యాన్వాస్ మీద నాకైతే కనిపిస్తుంది, దాని మీదే స్టిచ్చింగ్ వేస్తున్నాను చూడండి. కరెక్ట్గా ఆ స్టిచ్చింగ్ మీద స్టిచ్చింగ్ వేసేస్తే సరిపోతుందండి. ఇక్కడ చాలా ఈజీగా వేసేసుకోవచ్చు, పక్కకు అటు ఇటు వేయకుండా కరెక్ట్గా ఆ స్టిచ్చింగ్ మీద అదే కుట్టు మీద వేసేస్తే ఇక్కడ ఇలాగ మనమైతే ఖర్చు కట్ చేసేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి, ఓకేనా? ఇలా కత్తిరితో అయితే ఘాట్స్ పెట్టేసేయండి. ఇప్పుడు ఇలా ఖర్చు కట్ చేసిన తర్వాత మనం ఇలా ఘాట్స్ పెట్టాలి, ఎందుకంటే మనం రివర్స్లో వేసినప్పుడు ఇది ఫినిషింగ్ కరెక్ట్గా వస్తుంది. చూడండి, ఇక్కడ వీడియో ఏమీ స్కిప్ చేయకుండా నేను చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇక్కడ చిన్న కుట్టు అయితే పైపింగ్ మీద పడింది. ఇలా చిన్న చిన్న మిస్టేక్స్ జరుగుతూ ఉంటే దాన్ని సరి చేసుకుంటూ మనం కరెక్ట్గా స్టిచ్ వేసుకోవాలి. చూడండి, పైపింగ్ మీద పడింది. పైపింగ్ మీద పడితే నేను చిన్నగా ఆ దారాన్ని కట్ చేశాను. కట్ చేసి అట్లా వదిలేసాను. మళ్ళీ దాన్ని కనుక మనం గట్టిగా లాగితే ఊడిపోతుంది, స్టిచ్చింగ్ ఊడిపోతుంది. కాబట్టి కొద్దిగా ఇప్పుడు పైన స్టిచ్ వేస్తాం కాబట్టి దాన్ని అలా లూజ్గా వదిలేసేసి ఇలా సర్చ్ చేసేసుకోండి కరెక్ట్గా. అంటే లైనింగ్ లోపలికి వెళ్ళిపోవాలి, మెయిన్ ఫ్యాబ్రిక్ యువతలకి బయటికి రావాలి, పైపింగ్ పైకి కనిపించాలి. మనకి ఓన్లీ పైపింగ్ నీట్గా కనిపించేలాగా నేను ఏ విధంగా అయితే చేతితో హ్యాండ్స్తో ఏ విధంగా అయితే దాన్ని సరి చేస్తున్నానో అదే విధంగా సేమ్ ఇట్లా అయితే సరి చేసుకుని చక్కగా నీట్గా పైన మళ్ళీ స్టిచ్ వేసుకోవాలి.
చూడండి, ఇక్కడ ఫోల్డింగ్ అవ్వకుండా క్లాత్ ఫోల్డ్ అవుతూ ఉంటుంది, పైపింగ్ లోపలికి వెళ్ళిపోతుంది. మనం పైపింగ్ బయటకు తీసుకొచ్చి పైన మెయిన్ ఫ్యాబ్రిక్ మీద స్టిచ్ పడేలాగా వేసుకోవాలి. పైపింగ్ మీద పడకూడదు, తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ అంటే బ్లౌజ్ పీస్ మీద పడకుండా, బ్లౌజ్ పీస్ మీదే పడాలి, కానీ యువతలకి వేసుకోకూడదు. అటు ఇటు రాకుండా మిడిల్లోకి కరెక్ట్గా వచ్చేలాగా వేసుకోండి, నీట్గా ఉంటుంది, అప్పుడే ఫినిషింగ్ బాగుంటుంది. తర్వాత వేయకపోతే అస్సలు బాగుండదండి, వేసుకోవాలి కంపల్సరిగా. స్టిచ్ అయితే పైన వేసుకోవాలి. ఇప్పుడైతే మనం లైనింగ్ని ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కలిపి అటాచ్ చేసేయాలి. ఇక్కడ ఓన్లీ నెక్ వరకే వేసుకుంటే ఓకే, లేదు మీరు నడుము కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నేను నడుముకి హెమ్మింగ్ పట్టి అండ్ పైపింగ్ రెండు వేసాను, అది ఎలా అనేది మీకు చూపిస్తాను. ఇలా రెండు అటాచ్ చేసిన తర్వాత నీట్గా కట్ చేసేసుకోండి. ఖర్చు మొత్తం కటింగ్ చేసిన తర్వాత నడుము పట్టీకి అయితే రెడీ చేసుకోవాలి. ఫస్ట్ ఇలా డాట్స్ వేసుకోవాలి. బ్యాక్ పార్ట్ డాట్స్ అయితే కంపల్సరీగా డాట్స్ వేసేసుకోవాలి. పైపింగ్ మీద వేస్తే మందంగా ఉంటుంది కాబట్టి ఫస్టే వేసేస్తున్నాను. చూడండి, నేను ఇక్కడ పైపింగ్ వేస్తున్నాను కాబట్టి ఫస్టే డాట్స్ అయితే వేసేసుకోవాలి. ఇది లైనింగ్ అయితే హెమ్మింగ్ పట్టీ కోసం రెడీ చేస్తున్నాను. ఇలా 2 ఇంచెస్ 1.5 ఇంచెస్ ఉండే క్లాత్ తీసుకొని మనకి బ్యాక్ పార్ట్కి ఎంత అయితే పడుతుందో అంత క్లాత్ని ఇలా రెడీ చేసుకోవాలి. ఫస్ట్ వన్ సైడ్ అయితే స్టిచ్చింగ్ వేసేసుకోండి. హెమ్మింగ్ పట్టీ కదా, పైన నీట్గా ఉండాలి కాబట్టి ఇలా వన్ సైడ్ స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు ముందుగా రెడీ చేసాం కదా పైపింగ్ థ్రెడ్, ఈ పైపింగ్ థ్రెడ్ని స్టిచ్చింగ్ లేని వైపు వన్ సైడ్ స్టిచ్ వేసాము, ఫోల్డ్ చేసి సెకండ్ సైడ్ని ఇలా దీన్ని పైన పెట్టేసి స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసిన తర్వాత ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్కి అటాచ్ చేయాలి. ఇలా రివర్స్లో పెట్టేసేయండి. ఈ ఖర్చు లోపలికి వెళ్ళిపోతుంది, పైన పైపింగ్ వస్తుంది.
చూడండి, అర్థమైంది కదా. ఇలా వేసుకుంటే నీట్గా ఉంటుంది, పైపింగ్ కూడా ఉంటుంది. ఇప్పుడైతే దీని మీద పైన మళ్ళీ స్టిచ్ వేసుకోవాలి. ఇలా రివర్స్లో వేసేసుకోండి, పైన అవసరం లేదు. ఇట్లా లోపలికి ఫోల్డ్ చేసేయండి. లోపల ఫోల్డింగ్ చేసిన తర్వాత పైన స్టిచ్ వేసుకోవాలి. ఇలా వేసుకుంటేనే మనకి ఖర్చు బయటికి రాకుండా ఇలా నీట్గా అణిగి ఉంటుందండి. ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదండి ఎలా స్టిచ్ చేసుకోవాలి స్కాలప్ డిజైన్ని, కట్ వర్క్ డిజైన్ అయితే. ఈ నెక్ డిజైన్ మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో తెలియచేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. చూడండి ఎంత నీట్గా అయితే వచ్చేసింది, చాలా బాగుంది. దీనికైతే డోరీ పెట్టుకుంటే చాలా బాగుంటుంది, ఇంకా బాగుంటుంది. ఓకేనా, మీకు నచ్చితే వీడియో లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching.